కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్ల కోసం ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు భేటీ తర్వాత కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. అటు శ్రీహరికోటలోని సతీష్ ధవన్ స్పేస్ సెంటర్లో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నట్లు భేటీ తర్వాత కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. త్వరలోనే కొత్త కమిషన్ చైర్మన్, ఇద్దరు సభ్యులను నియమించనున్నట్లు తెలిపారు. వేతన సంఘం సిఫార్సుల మేరకు వేతనాలు పెరిగి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి కొత్త వేతనాలు అమల్లోకి రానున్నాయి. రెండు వేల పదహారులో ఏర్పాటైన ఏడవ వేతన సంఘం పదవీకాలం రెండు వేల ఇరవై ఆరుతో ముగుస్తుందని తెలిపారు. అంతకంటే ముందే రెండు వేల ఇరవై ఐదులోనే కొత్త వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వాలు, పీఎస్యూల నుంచి సిఫార్సులు తీసుకుని సమీక్షిస్తామని కేంద్ర మంత్రి చెప్పారు.
माननीय प्रधानमंत्री जी ने केंद्र सरकार के सभी कर्मचारियों के लिए एट्थ सेंट्रल पे कमीशन को मंजूरी दे दी है। नाइनटीन फोर्टी सेवन से अब तक सात पे कमीशन हुए हैं। दो हज़ार सोलह में last pay commission, seventh pay commission start हुआ था, तो दो हज़ार छब्बीस में इसका टर्म कंप्लीट होता है। उससे वेल बिफोर दो हज़ार पच्चीस में एट्थ पे कमीशन स्टैब्लिश करने से सफिशिएंट टाइम मिलेगा so that the recommendations can be received well before the completion of the period of seventh pay commission.
అటు శ్రీహరికోటలోని సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ షార్లో మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపినట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు. మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో మూడో లాంచ్ ప్యాడ్ను నిర్మించనున్నట్లు చెప్పారు. ఎన్జీఎల్వీ, ఎల్వీఎం త్రీ ప్రయోగాలకు అనుగుణంగా మూడో లాంచ్ ప్యాడ్ నిర్మాణాన్ని చేపట్టనున్నట్లు తెలిపారు. ఇది భవిష్యత్తులో భారత మానవ అంతరిక్ష ప్రయాణాల ప్రయోగ సామర్థ్యాన్ని కూడా పెంచుతుందని పేర్కొన్నారు. ఎన్జీఎల్వీ ద్వారా భారీ ఉపగ్రహాలను కక్షలోకి ప్రవేశపెట్టే అవకాశం ఉంటుందన్నారు. నాలుగేళ్ల వ్యవధిలో దీనిని పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర మంత్రి వెల్లడించారు.
तो आज कैबिनेट में माननीय प्रधानमंत्री जी ने तीन हजार नौ सौ पिचासी three thousand nine hundred eighty five crore rupees की कॉस्ट से थर्ड लॉन्च पैड सैंक्शन किया है, जो कि देश के लिए स्पेस इंफ्रास्ट्रक्चर में बहुत एक इम्पोर्टेंट माइलस्टोन साबित होगा। आप फर्स्ट और सेकंड लॉन्च पैड को अगर देखेंगे, उससे कई ज्यादा कैपेसिटी इसकी है। अगले तीस वर्षों को ध्यान में रखते हुए इस इंफ्रास्ट्रक्चर की डिजाइन की जा रही है। आप सब जानते हैं कि दो बड़े मिशन लिए गए हैं, जिसमें भारत अंतरिक्ष स्पेस स्टेशन बनेगा और बाय ट्वेंटी फोर्टी मून पर भारतीय पहुंचने की एक बड़ा जो मिशन हाथ में लिया हुआ है, उसमें थर्ड लॉन्च पैड का बहुत बड़ा रोल रहेगा।